ஏன்னா நம்ம right, yeah, right? okay. okay. እ አይ ጥሩ ነው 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 እ አይ ጥሩ ఇరవై రెండవ తేదీన అయోధ్యలో ప్రారంభమయ్యే రామమందిరం ప్రారంభోత్సవానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు లక్ష లడ్లు పంపాలని తీర్మానించడం జరిగింది దానిలో భాగంగా లక్ష లడ్లను ప్రిపేర్ చేసి తర్వాత నిన్నంతా కూడా వాటిని ప్యాకింగ్ చేయడం జరిగింది ఇప్పుడు వాటిని తిరుపతి ఎయిర్పోర్టుకు ఇక్కడి నుంచి పంపించి రేపు అయోధ్యకు కార్గో ఎయిర్క్రాఫ్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది ఇరవై రెండవ తేదీన ఈ యొక్క తిరుమల అత్యంత ఇంపార్టెంట్ అయిన ప్రతిష్టాత్మకమైన ప్రసాదాన్ని అయోధ్య ప్రారంభోత్సవం సందర్భంగా భక్తులకు పంపిణీ చేయడం జరుగుతుంది దీనికి సంబంధించి టీటీడీ చైర్మన్ గారు మరియు టీటీడీ ఈఓ గారు విశేష కృషి చేసి స్వచ్ఛమైన చాలా క్వాలిటీ గీని వాడడం జరిగింది దాని తర్వాత ఇద్దరు బోర్డు మెంబర్లు దాన్ని సహకరించారు దాంతోపాటు ఈ యొక్క చేపర్ను తిరుపతి నుంచి నేరుగా అయోధ్య కోసం కూడా ఒక బోర్డు మెంబర్ ఆరో గ్రూప్ వాళ్ళు కూడా సహకరించడం జరిగింది సో ఈ యొక్క అయోధ్యలో మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదం పంపించడం టీటీడీకి కూడా చాలా ఆనందం ఇందులో ఈ కార్యక్రమంలో మొత్తం శ్రీవారి సేవకులు కూడా విశేషంగా పాల్గొనడం జరిగింది ఇది చాలా సంతోషకరమైన విషయం ఓం నమో వెంకటేశ్వర